హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇదైతే మా స్కూల్లో ఈరోజు రెడ్ బ్లూమ్ డే అండి. అంటే ఏం లేదండి, రెడ్ కలర్ డ్రెస్ వేసుకురావాలి, ఇంకా ఏదైనా రెడ్ కలర్ ఆబ్జెక్ట్స్ ఉంటాయి కదా, అవైతే తీసుకురావాలి. చిల్డ్రన్స్ అందరికైతే చెప్పామండి, వాళ్ళు తెచ్చారు. ఇంక ఇదైతే మేము బయట నోటీస్ బోర్డు అయితే ఉంటుందండి మా ఫ్లోర్లో. ఇంకా దాన్ని అయితే ఇట్లా సింపుల్గా అయితే రెడీ చేసామండి. చూడండి, చిన్న చిన్నవి రెడ్ కలర్స్ అన్నీ పెట్టాము. బోర్డు పైన ఫ్లవర్స్ అలా గీసామండి. చిన్నపిల్లలు కదా, బాగా అట్రాక్ట్ అవుతారు ఇట్లా రెడ్ కలర్స్ ఏమైనా ఉంటే. మనం ఇలాంటి యాక్టివిటీస్ చేయడం వల్ల వాళ్ళు కూడా బాగా షార్ప్ అవుతారు. ప్లస్ అన్నిట్లో పార్టిసిపేట్ చేయాలని ఎంకరేజ్ చేయాలండి పిల్లల్ని. చూడండి, చిన్న చిన్న పిల్లలు బాగున్నారు కదండి. చాలామంది రెడ్ వేసుకొచ్చారు, కొంతమంది అయితే వేసుకురాలేదండి. బెలూన్స్ అన్నీ కూడా రెడ్తో పెట్టాము. బోర్డు పైన కూడా మొత్తం రెడ్ కలర్ పెయింట్స్తో అయితే గీసామండి. అందరు చూడండి ఎంత క్యూట్గా ఉన్నారో పిల్లలు. Red colour frocks, red colour T shirts అవి అయితే వేసుకొచ్చారు. చైర్స్ కూడా అన్ని రెడ్ కలర్ అయితే పెట్టామండి ఆ రోజు. ఇంకా అసెంబ్లీ అయితే ఇలా జరుగుతుందండి మా స్కూల్లో రోజు. ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా బయట అయితే బాగా వర్షం పడుతుంది, కాసేపు అలా బయటకు వెళ్ళేసి వద్దామని చెప్పేసి నేను, మా పాప, మా హస్బెండ్ ముగ్గురం అయితే వెళ్ళామండి. చూడండి బయట అంతా వర్షం వస్తుంది, అందుకని మంచూరియా అయితే తిందామనేసి వెళ్ళాము. మా పాప అంతగా ఎక్కువ తిందు మంచూరియా, నేనేనండి బాగా తినేది. ఇంకా కొంచెం సేపు టైం పాస్ అవుతుంది అని చెప్పేసి అలా అయితే బయటికి వెళ్ళాము. రోడ్లంతా చూడండి బాగా వర్షం అయితే వచ్చేసింది. Thanks for watching. Please subscribe my channel.